సలాం అలైకుం ఎవ్రీవన్. మాకైతే మే ట్వెల్వ్ పెళ్లి దావత్ అయితే వచ్చేసింది. అది ఎవరిదో కాదు, మా మేనమామ కూతురుది. కార్డ్ అయితే చాలా యూనిక్ గా చాలా సింపుల్ గా చేయించారు, చాలా చాలా బాగుంది. ఇంకా వస్తూ వస్తూ కొన్ని స్నాక్స్ అండ్ స్వీట్స్ తీసుకొచ్చారు మా పిల్లల కోసం. అదేంటో చూసేద్దాం రండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అండ్ subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది కూడా పెద్ద గొప్పేనా అనుకోద్దు, నాకు గొప్పేనండి. నా పెళ్ళైన తర్వాత మా మావేలు ఎవరైనా రావాలన్నా కూడా ఇలా పెళ్ళిళ్ళు ఉంటేనే వస్తారు, మామూలు టైంలో అస్సలు రారు. అందుకనే నేనైతే నాకు గొప్పగానే నేనైతే ఫీల్ అవుతున్నా. ఇంకా చూసారుగా స్వీట్ స్నాక్స్ ఏం తీసుకొచ్చారో. ఇంకా కార్డు వైపుకి వచ్చేస్తే ఇంకా చాలా చాలా డిజైన్ అయితే బాగుంది కదా, సింపుల్ గా, చాలా సింపుల్ గా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇలాగే చేయించుకుంటారండి కార్డులు. ఇందులో స్పెషల్ ఇద్దరు పేర్లు ఉన్నాయి, మహబూబ్ షరీఫ్ అండ్ నఫీస్ సుల్తానా. వీళ్ళిద్దరు నా ఫేవరెట్ ఫేవరెట్ పర్సన్స్ అండి నా లైఫ్ లో. వీళ్ళ వల్లే నా లైఫ్ ఇంతవరకు ఉంది. వీళ్ళెవరో అనుకోకండి, మా అమ్మమ్మ తాతయ్య చాలా చాలా నాకు చాలా ప్రేమతో చాలా గౌరవంతో పెంచారు వీళ్ళు. ఆరు నెలల కిందట పెద్ద పాపది చేశారు పెళ్లి, ఇప్పుడేమో రెండో పాపది చేస్తున్నారు. ఫస్ట్ కూతురికి పెళ్లి చేసినప్పుడు మేము ఎంజాయ్ చేసాం కానీ వీడియోస్ తీయలేకపోయాము. ఈసారి మాత్రం తప్పకుండా వీడియోస్ అయితే తీస్తాము. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye bye friends.